Hi friends, welcome back my channel Telangana Musafir. ఈరోజు మనం హార్ట్ ఆఫ్ the Hyderabad, అదేనండి హైదరాబాద్కు గుండెకాయ అయినటువంటి చార్మినార్ చూడడానికి వచ్చాం. చార్మినార్తో పాటు చార్మినార్ స్ట్రీట్ బజార్ ఉందిగా, చార్మినార్ బజార్ మొత్తం కలియ తిరుగుదాం రండి మరి. ఇది చూడు, ఇక్కడ మాత్రం 10 రూపాయల నుండి 10,000 రూపాయల వస్తువు అన్నీ దొరుకుతాయి. చిన్న పిల్లలై, పెద్దలై, లేడీస్, జెంట్స్ అన్ని ఐటమ్లు ఇక్కడ దొరకని ఏది లేదన్నమాట. అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఈరోజు షాపింగ్ మొత్తం కలియ తిరుగుదాం. చార్మినార్ స్ట్రీట్ బజార్ చిన్న పిల్లల కాడ నుంచి పెద్దోళ్ళకి అన్నిటికీ దొరుకుతాయి, అందరికీ దొరుకుతాయి అన్నమాట. ఇది చూడండి పిల్లల డ్రెస్సులు, వాచెస్, ఈ అబ్బాయి టీ షర్ట్లు అమ్ముతుండు. 200 చెప్పిండు, బేరం ఆడితే 100కి ఇచ్చేస్తాడు. 100, 150, అంతకన్నా ఎక్కువ ఉండదు అనమాట. ఇక్కడ సిగ్గుపడద్దు, బేరం కంపల్సరీ బేరం ఆడాలా, తక్కువలో దొరుకుతాయి అన్నమాట. దూరం నుంచి చార్మినార్ అందం చూడండి. స్కార్ఫ్స్, లేడీస్కి సంబంధించిన స్కార్ఫ్స్, తాజా ఫ్రూట్స్. అసలు ఇక్కడ దొరకని వస్తువే లేదు. చాలా క్రౌడ్ ఉంది. ఎప్పుడు ఇక్కడ పబ్లిక్ ఎక్కువ బాగానే ఉంటారు అని చెప్పాను కదా. ఇది అంజీర పండు పచ్చి అన్నమాట. ఇవేమో బొంతుకాయలు, మలబరీ కాయలు, బొంతుకాయలు అంటాం కదా. నవంబర్ నెలలో కూడా మామిడికాయలు దొరుకుతున్నాయి ఇక్కడ. సిటీలో అన్ని దొరుకుతాయి, డబ్బుతో పని అంతే. కీ చైన్స్, లేడీస్ ఐటమ్ మాత్రం చాలా ఉంటాయి. ఎంత బాగున్నాయి చూడండి, చెవులకు పెట్టుకునేటి, చిన్న పిల్లలవి. ఈ సెట్ మొత్తం 100 రూపాయలే, ఒక్కొక్క సెట్ 100 రూపాయలు.
దూరం నుంచి చార్మినార్ అందాలు చూడండి ఎంత బాగుందో. ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇక్కడికి వచ్చేయండి, ఫంక్షన్లో మీరే హైలైట్ ఉంటారు. చెప్పులు, షూస్. అమ్మాయి ఏడుస్తూ ఉంటే కెమెరా ముందు తీసుకొచ్చి నిల్చోబెట్టారు. దెబ్బకు ఏడుపు మానేసింది. ఈ కాలం పిల్లలు చూడండి, కెమెరా చూస్తేనే ఏడుపు మానేసింది అన్నమాట. తీసుకెళ్ళిపోయారు. భలే ఉందిగా. ఇక్కడ జ్యూస్ అవి ఉన్నాయి, టిఫిన్ సెంటర్లు. ఓ బంగారం ఐటమ్ చూడండి, రోల్డ్ గోల్డ్. ఇవి వావ్. అంటే ఏ డ్రెస్ మీద అది వేసుకోవచ్చు అనమాట, కలర్ కలర్. ఇక్కడ చూడండి, 1000 రూపాయలు తీసుకొచ్చుకుంటే ఒంటి నిండా నగలే ఇక. ఆ ఫంక్షన్లో మీరే హైలైట్ ఉంటారు. 1000 రూపాయలు మాత్రమే, ఒంటి నిండా నగలు. బాగుంది కదా. 10 రూపాయల నుంచి 10,000 ఐటమ్స్ కూడా దొరుకుతాయి అన్నమాట షాపులలో. మా ఫేసులు చూడండి, ఎండలో తిరిగి తిరిగి మా ఫేసులు ఎట్లా అయిపోయినాయి. మా అల్లుడు నేను చార్మినార్ దగ్గరకు వచ్చేస్తున్నాం మనం. ఈ షోకేస్ ఐటమ్ పట్టీలు చూడండి. మనం ఇప్పుడు చార్మినార్ దగ్గరకు వస్తున్నాం. మీకు చార్మినార్ గురించి కొన్ని విషయాలు చెప్పాలి. దీనిని కుతుబ్ షాహీ వంశానికి చెందినటువంటి 5వ రాజు మొహమ్మద్ కులీ కుతుబ్ షా 1591 సంవత్సరంలో కట్టించారు. ఇది 4 మినార్లు కలిగి ఉంది, అందుకే దీన్ని చార్మినార్ అంటారన్నమాట. ఈ మినార్ ఎత్తు 59 మీటర్లు కలిగి ఉంది. ఇది 840 చదరపు గజాలలో నిర్మించబడ్డది.
సో మనం దగ్గరకు వస్తున్నాం, కానీ మనం మొదటి అంతస్తు వరకే ఎక్కగలం, పైన అనుమతి లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఈ ప్రేమ జంటలు వచ్చి ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు ఉన్నాయన్నమాట. అందుకే పైన నిషేధించారు. పైన మస్జిద్ కూడా ఉండే. ఇప్పుడు మనం లోపలికి వచ్చాం. టికెట్ 30 రూపాయలు మాత్రమే, ఒకరికి 30 రూపాయలు అన్నమాట. దీనికి 149 మెట్లు ఉంటాయి అన్నమాట. సో చార్మినార్ మధ్యలో ఫౌంటైన్ ఉంది. మొత్తం ఐరన్తో తయారు చేసింది, మొత్తం ఐరన్ అది. ఈ గుమ్మటం. మనం ఇప్పుడు చార్మినార్ కింద మధ్యలో ఉన్నాం. సరే, ఇప్పుడు పైకి వెళ్దాం. ఇక్కడ మన టికెట్ స్కానింగ్ చేసి చెక్ చేసి పంపిస్తారనమాట. లోపల ఎంట్రీ కాగానే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి, పైకి ఎక్కాలన్నమాట. ఇక్కడ నుంచి పైకి ఎక్కుతాం. ఈ వెంటిలేషన్ కోసం కిటికీలు చూడండి, వెలుతురు కోసం. ఈ అమ్మాయి చూడండి, మెట్లు చూసి భయపడ్డది. ఇది ఎట్లా ఎక్కుతారు, సింగిల్ సింగిల్ ఒకరి వెనుక ఒకరు ఎక్కాలా. నేను అన్నాను, ఎట్లా చార్మినార్ చూడడానికి వచ్చాం కదా, 149 మెట్లు ఎక్కవలసిందే, తప్పదు అన్న. నా మాటలకు వీళ్ళంతా నవ్వుతుండ్రు. చూసారా, నవ్వుతుర్రంతా. తప్పదు మరి, చూడడానికి వచ్చాము కాబట్టి 149 మెట్లు ఎక్కవలసిందే. మళ్ళీ వన్ వే, ఒకరి తర్వాత ఒకరు ఎక్కాలా, ఇద్దరు ఎక్కడానికి లేదు. ఇట్లా రౌండ్గా తిరుగుతాయి అన్నమాట మెట్లు. పైకి ఎక్కిన తర్వాత చాలా విశాలంగా ఉంది. ఇది 840 చదరపు గజాలలో కట్టిందట దీని వైశాల్యం అంతా. పైన చాలా పెద్దగా కనిపిస్తుంది, చాలా వెడల్పు వైశాల్యంగా ఉంది, పెద్ద భవనంలో ఎక్కినట్టు. చూడండి ఎంత అందంగా ఉందో. అవతలి వాళ్ళు మనకు కనబడుతుండ్రు. మధ్యలో డిజైన్ చాలా అందంగా కట్టారు ఇది. పైనుంచి కింది చూస్తే చూడండి సీన్ ఇట్లా ఉంటది. వావ్, అందుకే దీన్ని హైదరాబాద్ గుండెకాయ అన్నారు. ఈ సైడ్ మినార్లు అన్నమాట. చిన్నప్పుడు చాన్ మినార్ అనేది మేము తెలియక, పెద్దయ్యాక తెలిసింది చాన్ కాదు చార్ అని. చార్ మినార్ అంటే 4 మినార్లు. ఇక్కడ చూడండి, ఇదంతా బజార్. మనం వచ్చినాం కదా, ఇటు నుంచే వచ్చాం. ఎంత క్రౌడ్ ఉంది చూడండి. ఇది లెఫ్ట్ సైడ్ ఉంది కదా నిజామియా హాస్పిటల్, అంటే యునానీ హాస్పిటల్ అంటారు. లెఫ్ట్ సైడ్ యునానీ హాస్పిటల్. ఇటు రైట్ సైడ్ ఉంది కదా అది మక్కా మస్జిద్. మక్కా మస్జిద్ వీడియో తర్వాత ఇస్తాను, అంత లెంత్ అయిపోద్ది వీడియో లేక. ఇది మక్కా మస్జిద్, మధ్యలో వజూఖానా. కాలు రెక్కలు కడిగి నమాజ్ చదివే ముందు కాలు రెక్కలు కడుక్కుంటారు కదా, దాన్ని వజూ అంటారు, అందుకే వజూఖానా. చాలా బాగుంది. ఎంత వైశాల్యం ఉంది పైన, ఎక్కడో పెద్ద బిల్డింగ్ లో తిరిగినట్టు ఉంది. జనాలు చాలా మంది ఉన్నారు. నేను ఇక్కడికి 30 సంవత్సరాల క్రితం వచ్చాను. తర్వాత ఇప్పుడు ఎక్కినాను అన్నమాట పైన. అప్పుడు పైదాకా ఎక్కేవాళ్ళం, ఇప్పుడు పైన నిషేధించారు, చెప్పాను కదా ఇంతకుముందు. డిజైన్ చూడండి. ఈ కమాన్ కనబడుతుంది కదా, ఇటు నాలుగు వైపులా ఇటువంటి కమాన్లు ఉంటాయి. వాటికి పేర్లు కూడా ఉన్నాయి, ఏవో నాకు గుర్తు రావట్లేదు. ఇదో కమాన్. ఇప్పుడు రిటర్న్ మళ్ళీ 149 స్టెప్పులు దిగాలన్నమాట. ఇట్లా రౌండ్ ఉంటాయి చూడండి.
హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొద్దిగా ఎక్కకపోవడమే మంచిది. ఇక్కడ కింద దిగిన తగిన తర్వాత నాణేలు ఉన్నాయి చూడండి, పాతవి, మన చిన్నప్పటి నిజాం కాలం నాటి నాణేలు కూడా ఉన్నాయి. మీకు చూపిస్తాను అన్ని. ఇవి పాతయి, ఇవి చిన్న పాత అన్నట్టు. ఇవి నిజాం కాలం నాటి కూడా ఉన్నాయి ఇందులో. ఆనాలు అంటారు కదా, ఏకానా దో ఆనా, అవి కూడా ఉన్నాయి. చాలా మంది కాయిన్స్ కలెక్ట్ చేసే వాళ్ళు ఇక్కడికి వస్తే అన్ని దొరుకుతాయి అన్నట్టు. ఇవి మొత్తం మనం ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే చార్మినార్తో పాటు ఈ వీధి బజార్ మొత్తం చూపించాలని. అందుకే ఈ చార్మినార్ స్ట్రీట్ బజార్ మొత్తం కలియతిరుగుతున్నాం. కాలిన్స్ 1200 అంటుండు, బేరం ఆడితే 600-700కి ఇచ్చేస్తాడు కావచ్చు. వావ్, ఎంత మంచి బ్యాగులు చూడండి. ఇది 200, ఏది తీసుకున్నా 200. లేడీస్ ఐటమ్ అయితే చాలా ఉన్నాయి. వాళ్ళు వస్తే మాత్రం వట్టిగా పోరు, ఏదో ఒకటి తీసుకుంటారు. ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ Telangana Musafirని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్, ఉంటా మరి, టేక్ కేర్.